Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క వీడియో అప్లోడ్ చేయబోయేటటువంటి యొక్క వీడియో అయితే ఇది ఒరిజినల్ డాక్యుమెంట్స్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అన్ని రికార్డ్స్ కూడా కరెక్ట్గా ఉన్నటువంటి యొక్క ల్యాండు. అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇందులో ఏం సాగు అయితే చేస్తున్నారంటే, ప్రస్తుతం అయితే ఈ యొక్క ల్యాండ్లో అయితే ఈ యొక్క teak trees అయితే ఉండి అన్నవి. దాదాపు ఇవి 10 years age కలిగినటువంటి ఈ యొక్క teak trees అయితే ఉండి అన్నవి. ఇది మొత్తం కూడా 4 acres land మొత్తం కూడా కలిసే ఉంటుంది. ఈ 4 acresలో కూడా teak trees వేసి ఉన్నారు. అయితే మీకు ఈ యొక్క ల్యాండ్ కాస్ట్ వచ్చేసరికి మనకి 3,10,000గా పడుతుంది. అయితే మీకు ఈ యొక్క ట్రీస్తో కావాలంటే మీరు ఆ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు ఎవరైతే మెయిల్ చేస్తారో వాళ్ళకి మెయిల్ అయితే నేను చేయడం జరుగుతుంది. కాబట్టి మీరేంటంటే ఆ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే ఆ యొక్క ట్రీస్తో పాటు ఆ ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు మీ ఫ్రెండ్స్ ఒకవేళ మీరు తీసుకొని వెళ్ళా మీ ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా సరే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, మీరు తెలియపరచండి వారికి. దీనికైతే రోడ్డు ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా వాటర్ సోర్స్ మాత్రం లేదు ఈ యొక్క ల్యాండ్లో. అందుకే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఇందులో ఈ యొక్క ట్రీస్ అనేది వేసి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అయితే మనకి డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. మరియు ఈ యొక్క ల్యాండ్కు సంబంధించినటువంటి ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. అయితే ఈ ల్యాండ్ అయితే మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఇది నెల్లూరు డిస్టిక్, అదేవిధంగా డక్కిలి మండల్ మరియు చేర్లపల్లి అనే విలేజ్కి సంబంధించినటువంటి యొక్క ల్యాండు. అయితే మీరేంటంటే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా 4 acres compact land కాబట్టి ల్యాండ్ రేట్ వచ్చేసరికి 3,10,000గా పడి ఉంది. అదేవిధంగా ఆ ట్రీస్తో అయితే అవి ఆ యొక్క క్యాల్కులేషన్ అయితే మనకైతే చెప్పలేదు అవి ఎంత పడతాయి అనేది. మీకు ల్యాండ్తో పాటు ఆ ట్రీస్ కూడా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు తెలియపరచండి. అయితే ముఖ్యంగా ల్యాండ్ కన్నా కూడా ట్రీస్ ల్యాండ్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మాత్రమే మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీరు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఆ యొక్క ట్రీస్ ముందర కటింగ్ చేసిన తర్వాతే కదా ఆ యొక్క ల్యాండ్ అనేది యూజ్ చేసుకోవడానికి ఏ వేరే పర్పస్కి యూజ్ చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఆ యొక్క ల్యాండ్ని మరియు ఆ యొక్క ట్రీస్ని కొనాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీరైతే తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా ఒక 100 మెంబర్స్కి 200 మెంబర్స్కి తెలియపరచండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయనటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి మన ఛానల్ యొక్క వీడియోస్ కోసం మీరైతే సిద్ధంగా ఉండండి. మరియు ఈ యొక్క వీడియో మనకైతే పంపించడం జరిగింది ఈ యొక్క మెయిల్ ఐడి ద్వారా. కాబట్టి మీకు సంబంధించిన ల్యాండ్ ఏదైనా సరే అమ్మాలనుకున్నా లేదంటే కొనాలనుకున్నా సరే ఖచ్చితంగా మన ఛానల్ మెయిల్ ఐడికి అయితే మీరు ఆ వీడియోని ఒక 5 minutes video తీసి ఫార్వర్డ్ చేయండి, మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏంటంటే ల్యాండ్ తీసుకున్న తర్వాత ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయకండి, అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే ల్యాండ్ అయితే తీసుకోండి. మీరు ఖచ్చితంగా ఈ ల్యాండ్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు తెలియనటువంటి వారికి తెలియపరచండి. ప్రతి ఒక్కరూ షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాను లైక్ నొక్కండి. మీరు తప్పకుండా 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching my dear subscribers.